ఒక బావిలో నివసించే ఒక కుటుంబం గురించి ఈ కథ. ఆ కుటుంబంలోని కుమారుడు రాబర్ట్కి బయటి ప్రపంచాన్ని చూడాలనే కోరిక కలుగుతుంది. మొదట అతని తండ్రి మిస్టర్ జార్జ్ ఒప్పుకోకపోయినా రాబర్ట్ పట్టుదల చూసి చివరికి మొత్తం కుటుంబం కలిసి బయటికి వెళ్లాలని నిర్ణయించుకుంటారు. మిస్టర్ జార్జ్ వేసిన ప్రణాళిక ప్రకారం చేపలు పట్టేవారి వల సాయంతో ఆ కుటుంబం బయటికి వస్తుంది. అయితే ఆ క్రమంలో తల్లి లియోన చేజారి మళ్లీ బావిలోకి పడిపోతుంది. తల్లిని కోల్పోయిన బాధతో మిగిలిన కుటుంబం బావి పక్కన ఉన్న తోటలోకి వెళ్తుంది. తోటలో వలలో చిక్కుకున్న ఒక కొంగను కొడుకు రాబర్ట్ దాన్ని రక్షిస్తాడు. కృతజ్ఞతగా ఆ కొంగవాళ్ల కథ విని తల్లి లియోనను రక్షించడానికి బావిలోకి వెళ్లి దాన్ని బయటికి తీసుకొస్తుంది. చివరగా కుటుంబం మళ్లీ కలిసి సంతోషంగా బయటి ప్రపంచంలో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకునే నీతి ఏంటంటే, ఇతరులకు సహాయం చేస్తే మనకు కూడా కష్టం వచ్చినప్పుడు సహాయం అందుతుంది.